ఏదైతే అసైన్మెంట్ భూమి పట్టాలు ఇచ్చిరో గవర్నమెంట్, దాంట్లకు బ్యాంకుల్లో లోన్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రుణమాఫీ సందర్భంగా రుణం తీసుకున్నటువంటి వాళ్ళు, అంటే గతంలో ఏదైతే అసైన్మెంట్ భూమి పట్టాలు ఉన్నాయో వాళ్లకు లోన్ ఇచ్చిండ్రో ఆ లోన్లకు సంబంధించినటువంటి ఈరోజు మాఫీ అయినా మళ్ళీ తిరిగి లోన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అధికారులను అడిగితే గవర్నమెంటు ఆ విధంగా ముందుకు పోమని చెప్పేసి మాకు సజెషన్స్ ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ప్రధానంగా గుర్తించు అంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతకుముందు వాళ్ళైనా ఎవరైనా గుర్తించుకోవాల్సింది అంటే అసైన్మెంట్ భూమికి పట్టాలు ఇచ్చింది గవర్నమెంట్, లోన్ ఇచ్చింది గవర్నమెంట్, మళ్ళీ వద్దనేది కూడా గవర్నమెంట్. కాబట్టి లోన్ కూడా ఇయ్యనటువంటి భూములు ఆ పట్టాలు ఇచ్చి ఈరోజు ఏదైతే ఈ ఏదైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో వాళ్ళందరూ కూడా కడు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ప్రధానంగా అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళ భూమి లేనటువంటి వాళ్ళకు కూడా అక్కడ భూమి లేకపోతే ఆ గవర్నమెంట్ భూమిని అసైన్మెంట్ భూములు ఇవన్నీ కూడా పట్టాలు ఇచ్చింది. కాబట్టి ఈ పట్టాల పట్టాలు వృధా కాకుండా ఈరోజు గతంలో ఇచ్చినట్టు అన్ని ఏదైతే అసైన్మెంట్ భూములు వాళ్ళందరికీ కూడా బేషరతుగా ఈ షరతులు అవి పెట్టకుండా లోను ఇవ్వాలి. అట్లా ఇవ్వాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు వెంటనే ఆ ప్రాసెస్ గవర్నమెంట్ మొదలు పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం.